గుంటూరు మిర్చి యార్డు వద్ద రైతులు ఆందోళన బాట పట్టారు. రైతు సంఘాల ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. మిర్చికి గిట్టుబాటు ధరలు కల్పించాలని పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నారు. మిర్చి యార్డు ఎదుట రోడ్డుపై బైఠాయించి నిరసన తెలుపుతున్నారు. మిర్చికి గిట్టుబాటు ధర లేకపోవడంతో మిర్చిని రోడ్డుపై వేసి నిరసన తెలుపుతున్నారు. మిర్చికి మద్దతు ధర 20,000 రూపాయలు ఇవ్వాలంటూ డిమాండ్ చేస్తున్నారు. ఇక ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకోవాలంటున్నారు రైతులు. గుంటూరు మిర్చి యార్డు వద్ద రైతులు ఆందోళన బాట పట్టారు. రైతు సంఘాల ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. మిర్చికి గిట్టుబాటు ధరలు కల్పించాలని పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నారు. మిర్చి యార్డు ఎదుట బయట రోడ్డుపై బైఠాయించి నిరసన తెలుపుతున్నారు. మిర్చికి గిట్టుబాటు ధర లేకపోవడంతో మిర్చిని రోడ్డుపై వేసి నిరసన తెలుపుతున్నారు. మిర్చికి మద్దతు ధర 20,000 రూపాయలు ఇవ్వాలంటూ డిమాండ్ చేస్తున్నారు. ఇక ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకోవాలంటున్నారు రైతులు. ఈ అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రమేష్ ఫోన్ ద్వారా అందిస్తారు. రమేష్, చెప్పండి.
ఎస్ దీపిక, ఏదైతే మరి గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి మిర్చి రైతులు ఆందోళన దిగారు. ఏదైతే మరి ఆ గుంటూరు మిర్చి యార్డ్ ముందు కూడా రోడ్డు బైఠాయించి కూడా గిట్టుబాటు ధర కల్పించేంత వరకు కూడా ఈ ధర్నా విరమించమంటూ కూడా ఆ రోడ్డుపై రైతులు బైఠాయించినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇటీవల ఏదైతే మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ఇదే అంశం పైన కూడా రాష్ట్ర ప్రభుత్వానికి తీవ్ర విమర్శలు అయితే చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. గతంలో కూడా గత ప్రభుత్వం 20,000 రూపాయలు ఉండేటువంటి కింటా ఈ రోజు కేవలం 10 నుంచి 12,000 రూపాయలకు పడిపోయినటువంటి నేపథ్యంలో రైతాంగం కూడా తీవ్రంగా ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే రైతులు కొద్ది రోజులుగా కూడా ఆందోళన చేపడుతున్నటువంటి నేపథ్యంలో ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు కేంద్రానికి లేఖ రాశారు. రైతుల గిట్టుబాటు ధర అందించాలని కూడా కేంద్రం సానుకూలంగా వ్యవహరించాలంటూ కూడా మరి చేసినటువంటి పరిస్థితి. అయితే పూర్తిగా కూడా అటు ఎక్కడికక్కడ కూడా ఇతర రాష్ట్రాలకి వెళ్ళేటువంటి, ఇతర కంట్రీస్కి వెళ్ళేటువంటి ఆ ఎగుమతులు పూర్తిగా కూడా ఆగిపోయినటువంటి నేపథ్యంలో, చైనా సంబంధాలు కూడా పూర్తిగా కట్ అయినటువంటి నేపథ్యంలో ఈ విధంగా రైతు ఇబ్బందులు గురవుతున్నటువంటి పరిస్థితి. ఈ రోజు కనీసం మరి కోసిన కూలి కూడా రైతులు రానటువంటి పరిస్థితి, రైతులు తీవ్రంగా ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. గిట్టుబాటు ధర ఇస్తేనే రైతులు పూర్తిగా ఒక ఒడ్డున పడేటువంటి అవకాశం ఉంది, లేదంటే ఆత్మహత్యలే చరణం అంటూ కూడా రోడ్డుపై బైఠాయిస్తున్నటువంటి పరిస్థితి. ఎట్టకేలకు కూడా పోలీసులు వారిని సర్ది చెప్పి ఆ ధర్నా విరమించారు. ఏదైతే మరి రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన వ్యవసాయ శాఖ మంత్రి, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు దీనిపైన కూడా సానుకూలంగా రైతుల కష్టాలని సానుకూలంగా తీసుకొని గిట్టుబాటు ధర అందించాలంటూ కూడా వారు ఆ విజ్ఞప్తి పదే పదే ప్రభుత్వానికి చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ఏది ఏమైనా రైతుల కష్టాలకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోకపోతే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనపడుతుంది. Deepika.
Right, thank you Ramesh.